నా పేరు హుసేన్ బాషా, విక్టరీ బాయ్స్ టీమ్ ప్లేయర్ అండి. మనీష్ రెడ్డి ఈరోజు IPL వేలంలో సెలెక్ట్ అయ్యి నా కోరిక మేరకు సన్ రైజర్స్ హైదరాబాదు అతన్ని తీసుకొని అతను మంచిగా ఆడి మన ఇండియా టీంకి బాగా సెలెక్ట్ అయ్యి మంచిగా ఆడాలని కోరుకుంటున్నాం. లాస్ట్ ఇయర్లో కూడా మన ఆంధ్ర నుంచి నితీష్ కుమార్ రెడ్డి కూడా అలానే IPL సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఇండియా టీంలో ఆడుతున్నాడు అంటే మన ఆంధ్రప్రదేశ్కి చాలా గౌరవం అన్నమాట. అలానే ఇతను కూడా మనీష్ రెడ్డి కూడా మంచిగా సెలెక్ట్ అయ్యి మంచిగా ఆడి మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తేవాలని, అలాగే మన ఇండియాకి ఆడి మంచి ఇండియాకి మంచి పేరు తెచ్చి తీసుకురావాలని కోరుకుంటున్నాను. మేము కూడా దోర్నాలలో నుంచి ఎప్పటి నుంచో ఆడుతూ ఉన్నాము. మాకు ఆ అదృష్టం రాలేదు, అతనికి అదృష్టం వచ్చింది. అతను కూడా ఆడి మంచిగా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you Manish Reddy, all the best.
పేరు ఎస్కేయు విక్టరీ బాయ్స్ తరఫున మనీష్ రెడ్డి IPL వేలంలో ఈరోజు సెల సెలెక్ట్ కావటం చాలా బాగుంది. దోర్నాల మండలంకి మంచి పేరు తేవాలని మనీష్ రెడ్డిని కోరుకుంటున్నాం. అతను IPL వేలంలో ఆర్సీబీకి వెళ్ళి ఆడితే బాగుంటుందని కోరుకుంటున్నాం. All the best Manish Reddy.
నా పేరు బాబు అండి. నేను విక్టరీ బాయ్స్ ప్లేయర్ దోర్నాల. ఈరోజు IPLలో దోర్నాల మండలానికి చెందిన మనీష్ రెడ్డి అతను సెలెక్ట్ అయ్యాడు. మా అందరికి చాలా ఆనందంగా ఉంది. అతను కలకత్తాకి వెళ్ళి ఆడితే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. All the best Manish Reddy.
నేను క్రికెట్ అభిమాన్ని. ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో దోర్నాల మండలం ఎర్రగొండ చిన్న దోర్నాల మనీష్ రెడ్డి అనే అతని ఈరోజు IPLలో సెలెక్ట్ అయిండు కాబట్టి ఈరోజు అతని మంచిగా ఆడి బాగా పేరు తేవాలని కోరుకుంటున్నా.
నా పేరు అనిల్, విక్టరీ బాయ్స్ పెద్ద దోర్నాల, ప్రకాశం జిల్లా చిన్న దోర్నాలకు చెందిన మనీష్ రెడ్డి అనే ఆటగాడు ఇప్పుడు మన IPLకి సెలెక్ట్ అయ్యాడు. అతన్ని మంచి ధరతో IPL select చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతను నా ఫేవరెట్ టీం అయిన బెంగళూరు తీసుకోవాలని కోరుకుంటూ all the best Manish Reddy.